T టెన్కు స్వాగతం. ప్రముఖ విశ్లేషకులు KVVSN Raju గారు మనతో ఉన్నారు. ఇటీవల పార్లమెంట్లో ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఏదో కొత్త చట్టం చేశారట. దానివల్ల మరింత పారదర్శకంగా ఎన్నికలు, మరింత స్వేచ్ఛాయుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది ఆయన అడుగుతాం. నమస్కారం అండి.
నమస్కారం.
అంటే ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు పార్లమెంట్లో కొత్త చట్టం వచ్చింది, ఎలక్షన్ కమిషన్ దానికి సంబంధించి. దానివల్ల కొత్త చట్టం వల్ల ఈ ఎన్నికలు అనేది మరింత ప్రజాస్వామ్యం, మరింత పారదర్శక, మరింత నిష్పక్షంగా జరిగే అవకాశం ఉందంటారా?
డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు లోక్సభలో కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా మరియు కమిషనర్ల అపాయింట్మెంట్కి సంబంధించిన బిల్లుని ప్రవేశపెట్టింది. ప్రవేశపెట్టడమే కాకుండా ఆ బిల్లుని ఆ రోజే లోక్సభ ఆమోదించింది. ఇంకా కీలకమైంది, ఆ రోజుతోటే లోక్సభను కూడా వాయిదా వేసేశారు. మళ్ళీ లోక్సభ అన్నది, రాజ్యసభ అన్నది ఫిబ్రవరిలో ఎన్నికల ముందు ఓటాన్ అకౌంట్ కోసం ఉంటుంది. ఆ బిల్లులోని ముఖ్యాంశం ఏంటి అని అంటే, భారతదేశ ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్గా కమిషనర్లుగా అపాయింట్ చేసే ప్రక్రియని ఏదైతే సుప్రీంకోర్టు మార్చిలో రెండు వేల ఇరవై మూడులో జడ్జిమెంట్ ఇచ్చిందో, ప్రభుత్వానికి సూచించిందో, ఆ సూచన మేరకు ఈ బిల్లుని మేము పార్లమెంట్లో తీసుకొస్తున్నాం. ఇది రాజ్యాంగబద్ధంగా ఎగ్జిక్యూటివ్ తన బాధ్యతగా చేయవలసింది కాబట్టి ఈ బిల్లుని మేము అత్యంత కీలకమైంది, అందువలన మేము తీసుకొస్తున్నాం అని చెప్తున్నాని తీసుకొచ్చిన బిల్ అది. అంటే ఎన్నికల కమిషనర్ని, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని ఎట్లా అపాయింట్ చేయాలి, వాళ్ళ జీతభత్యాలు ఎట్లా ఉండాలి, వాళ్ళ సర్వీస్ కండిషన్స్ ఎట్లా ఉండాలి, ఈ మూడిటి మీద నిర్ణయం చేసేది ఈ బిల్లు.
అంటే ఇప్పుడు గతంలో ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కానీ, C E C or E C election commission commissioners కానీ వీటి అపాయింట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉండేది? దీని మీద గతంలో ఏమైనా కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ఏమున్నాయా? ఇప్పుడు కొత్త పద్ధతి ఎలా ఉంది? ఈ కొత్త పద్ధతి అనేది మరింత గతంలో ఉన్న పద్ధతి కంటే మరింత ఒక ప్రజాస్వామ్యతంగా ఉండే రిక్రూట్మెంట్ అంటారు, నియామక పద్ధతి.
ఇది నేను ముందు చెప్పినట్టు మార్చిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు, సుప్రీంకోర్టు చేసిన సూచనల మేరకు ప్రభుత్వం ఈ బిల్లు తీసుకొస్తుందని చెప్పి చెప్పింది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, సుప్రీంకోర్టు చేసిన సూచనలు అది కీలకంగా ఎన్నికల సంఘం తన బాధ్యతలను నిర్వర్తించేటప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, భారతదేశ ప్రజల ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, అలాగే భారతదేశ రాజ్యాంగ స్ఫూర్తిని నిలబట్టే నిలబడేటట్టు నిలబెట్టేటట్టు ఎన్నికల సంఘం పనిచెయ్యాలి అన్న దాని మీద ఇది. అటువంటి ఎన్నికల సంఘానికి గతంలో ఒకే కమిషనర్ ఉండేవారు, ఆయనే ప్రధాన ఎన్నికల కమిషనర్. కమిషనర్లు ఉండేవాళ్ళు కాదు. గత డెబ్బై ఐదేళ్లలో వచ్చిన అనుభవంలో తొంభై ఒకటి తర్వాత ఒక చట్టాన్ని తీసుకొచ్చి చట్టంలో మార్పు చేసి ప్రధాన ఎన్నికల కమిషనరే కాదు, ఎన్నికల కమిషనర్తో పాటు ఇంకొక ఇద్దరు కమిషనర్లు ఉండాలి, అందువలన అది త్రిసభ్య కమిటీగా చేసి మరింత ప్రజాస్వామ్యయుతంగా మరింత నిష్పక్షపాతంగా ఎన్నికల్ని నిర్వహించే బాధ్యత అటు లోక్సభ కానీ, రాజ్యసభ కానీ, రాష్ట్రపతి కానీ, ఉపరాష్ట్రపతి కానీ, రాష్ట్ర శాసనసభలకు జరిగే ఎన్నికలను కానీ నిర్వహించే బాధ్యత ఆ ప్రధాన ఎన్నికల సంఘం మీద ఉంది. కాబట్టి అది నిర్వర్తించడానికి సుప్రీంకోర్టు చేసిన సూచనల మేరకు గతంలో ఉన్న వాటికి మారుస్తూ ఈ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు కొత్త బిల్లులో అంటే గతంలో ఎవరెవరు ఉన్నారు సభ్యులుగా, ఇప్పుడు కొత్త మార్పు జరిగిన దాంట్లో అంటే ఏ విధంగా రిక్రూట్ జరిగేది, ఎవరెవరు సభ్యులుగా ఉండేవారు, ఇప్పుడు కొత్తగా ఈ రిక్రూట్మెంట్ ప్యానల్లో ఎవరు సభ్యులుగా ఉంటారు, అసలు ఏంటి కదా?
ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో గతంలో ఉన్నది ప్రధానమంత్రి, ప్రధాన పార్టీ ప్రతిప ప్రతిపక్ష నాయకుడు మరియు Chief Justice of India, Supreme Court Chief Justice, వీళ్ళ ముగ్గురు కమిటీగా ఉండేవాళ్ళు. సెక్రటరీ హోదాలో పనిచేసిన వాళ్ళతో ఒక ఐదుగురు సభ్యులతో కమిటీ దాన్ని తయారు చేస్తే ఆ ఐదుగురు సభ్యుల్లో ఎవరు ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉండాలి లేదా కమిషనర్లుగా అపాయింట్ చేసే బాధ్యత గతంలో అది ఉండేది. సుప్రీంకోర్టు మార్చిలో ఇచ్చినప్పుడు ఆ అంశాన్ని చెప్పింది. ఇప్పుడు మార్పు ఏం తీసుకొచ్చారు అని అంటే ఆ మార్పు ప్రధాన ఎన్నికల కమిషనర్ని కానీ కమిషనర్ని కానీ అపాయింట్ చేయడం అన్నది ఏ రూపంలో చెయ్యాలి అని అంటే ప్రధానమంత్రి అంటే ప్రభుత్వానికి లోక్సభ నాయకుడు, అట్లాగే ప్రతిపక్ష నాయకుడు. ఒకవేళ ప్రతిపక్షం హోదా లేకపోతే, ప్రస్తుతం ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా లేదు, కానీ లోక్సభలో పెద్ద పార్టీ తాలూకా నాయకుడు, అట్లాగే ప్రధానమంత్రి నియమించిన క్యాబినెట్ మంత్రి. అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తీసేసి ప్రభుత్వం చెప్పిన చేసిన మార్పు ఏంటి అని అంటే, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉంటారు, కానీ ప్రభుత్వం నియమించిన క్యాబినెట్ మంత్రి వస్తారు. అని అంటే ప్రభుత్వం తరపున రెండు ఉంటారు, ప్రతిపక్షం తరపున ఒకరు ఉంటారు. ఇది మార్పు. అంటే ప్రధాన న్యాయమూర్తిని మార్చేసి ఆయన్ని తప్పించి ప్రభుత్వం నియమించిన నియమించిన క్యాబినెట్ హోదా ఉన్న మంత్రిని తీసుకొస్తున్నారని అంటేనే ఇది నిష్పాక్షికత పోయి పాక్షికంగా వాళ్ళ ప్రభుత్వ ప్రయోజనాలు, పార్లమెంట్లో లోక్సభలో ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ఉంటారు.
అంటే దీనివల్ల ఇప్పుడు గతంలో ఇండిపెండెంట్గా ముగ్గురు మూడు రంగాలు చెందిన వాళ్ళు. గతంలో చీఫ్ జస్టిస్, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, తర్వాత ప్రధానమంత్రి, ముగ్గురు మూడు రంగాలు చెందిన కాబట్టి బాగానే ఉండే అవకాశం ఉండేది. ఇప్పుడు ఇద్దరు ప్రభుత్వ ప్రతినిధులే. అంటే ఇంకా ప్రభుత్వం తన తై తైనాతీలను కానీ ఒక మూటగా చెప్పాలంటే చెంచాలు కూడా నియమించే అవకాశం ఉందని చెప్పేసి అనుకోవచ్చా?
అదే జరిగింది, ప్రభుత్వ ప్రతిపాదనే అది.
అంటే ఇంత భయంకరమైన చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు అసలు ఏదైనా ప్రతిపక్ష parliament చర్చ కానీ లేకపోతే పబ్లిక్ ఒపీనియన్ పెట్టడం కానీ ఇటువంటి ఏమైనా జరిగినాయా? లేదా సెలెక్ట్ సెలెక్ట్ కమిటీకి పంపడం కానీ ఇటువంటి ఏమైనా జరిగినాయా?
జరగలేదు. ఏం జరిగింది అని అంటే, ప్రభుత్వం ఈ బిల్లుని మాన్సూన్ సెషన్లో, ఇప్పుడు జరిగింది వింటర్ సెషను, దీని ముందు మాన్సూన్ సెషన్లో లాస్ట్ parliament ముగించే ముందు, మాన్సూన్ సెషన్ ముగించే ముందు రాజ్యసభలో ప్రవేశపెట్టారు. కానీ సెలెక్ట్ కమిటీకి పంపించలేదు. తర్వాత మొన్న పన్నెండో తారీఖు నాడు రాజ్యసభలో ఈ బిల్లు ఆమోదం పొందింది. ఆ ఆమోదం పొందినప్పుడు మొత్తం ప్రతిపక్ష పార్టీలన్నీ బాయ్కాట్ చేసి బిల్లుని వ్యతిరేక వ్యతిరేకిస్తూ బయటకు వెళ్ళిపోయాయి. ఆ సందర్భంలో రాజ్యసభలో ఆ బిల్లు ఆమోదం పొందింది. ఇరవై ఒకటో తారీఖు నాడు మీరు అన్నట్టు మళ్ళీ పార్లమెంట్లో లోక్సభలో ప్రవేశపెట్టాలి. ఎందుకంటే బిల్లు ఏదైనా పార్లమెంటులోని ఉభయ సభలు ఆమోదిస్తేనే అది రాష్ట్రపతి గారి ముద్ర ద్వారా చట్టరూపం దాలుస్తుంది.
ఆమోదం
అందువలన లోక్సభలో ఎప్పుడు ప్రవేశపెట్టారు? డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు. ఎందుకు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు అని నేను చెప్తున్నాను అని అంటే, డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు జరిగిన ఘటన ముందు తీసుకెళ్ళాలి. పార్లమెంట్లో డిసెంబర్ పదమూడు నుంచి ప్రతిపక్ష పార్టీలన్నీ parliament మీద జరిగిన దాడి మీద ఒక స్టేట్మెంట్ కావాలి అని చెప్పినని అటు రాజ్యసభలోను ఇటు లోక్సభలోను ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు కోరాయి. దాన్ని నిరాకరిస్తే నిరాకరించిన వాటిల్లో ఎక్కువ మంది ఎంపీల్ని సస్పెండ్ చేశారు. ఇరవై ఒకటి డిసెంబర్ నాడు జరిగిన సందర్భం తీసుకుంటే అప్పటికే లోక్సభలో తొంభై ఏడు మంది ప్రతిపక్ష పార్టీల ఎంపీల్ని సస్పెండ్ చేశారు. మరి ఆ సందర్భంలో ఇంత కీలకమైన బిల్లుని లోక్సభలో ఎట్లా ప్రవేశపెడతారు?
అంటే ఇంకా తొంభై ఏడు మంది ప్రతిపక్ష సస్పెండ్ అంటే ఇంకా అక్కడ ప్రతిపక్షమే లేదు. ఇంకా అటువంటి సందర్భాల్లో దీన్ని ఓకే చేశారంటే అసలు ఏ విధంగా మనం దీన్ని అనుకోవాలి?
అవును, ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కేది. ఎలక్షన్ కమిషన్ను కూడా ప్రభుత్వం తన చెప్పు చేతుల్లోకి తీసుకొచ్చే ప్రక్రియ తప్ప, అటువంటి దురాలోచన తప్ప, ప్రజలకు మరింత నిష్పాక్షికంగా, మరింత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల సంఘం పనిచేసేటట్టు ప్రోత్సహించే చర్య ఇది కాదు.
అంటే ఇప్పటికే ఏది సిఈసి కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకుడు కానీ ఎన్ని ఎన్ని కథలు జరిగినా కూడా మనం ఎలక్షన్ కమిషన్ అనేది నిష్పక్షపాతంగా ఏ మేర జరుగుతుందో మన అనుభవం ఉంది మనకి. ఇంకా రేపు ఈ ప్రభుత్వమే ప్రధానమంత్రి కేబినెట్ మంత్రి మెజార్టీతో ఎన్నుకోబడ్డ ఎలక్షన్ కమిషన్ సిఈసి కావచ్చు లేకపోతే కమిషనర్స్ కావచ్చు, అసలు భవిష్యత్తు ఎలక్షన్ అనేది ఒక నామాత్రం తొత్తడం జరిగే ప్రమాదం ఉందంటారా?
భవిష్యత్తులో ఎన్నికలు అనేది నామమాత్రం చేయాలన్నదే ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది, ప్రస్తుత పాలక పార్టీ భావిస్తుంది. అందుకే ఈ ఈ అమెండ్మెంట్. లేకపోతే అపాయింట్మెంట్లో సుప్రీంకోర్టు చేసిన సూచనల మేరకు చేసి మారుస్తున్నాం, దానికోసమే బిల్లు తీసుకొస్తున్నాం అని లోక్సభలో మన కేంద్ర న్యాయశాఖ మంత్రి గారు మాట్లాడారు. బిల్లు ప్రవేశపెడుతూ ఏం మాట్లాడారు? ఇది మేము మరింత బాధ్యతతో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల సంఘం తన విధులను నిర్వర్తించడానికి మేము ఈ బిల్లును తీసుకొస్తున్నాం. దీనివలన ఎగ్జిక్యూటివ్ తన బాధ్యత నిర్వహిస్తుంది, జ్యుడిషియరీ తన బాధ్యత నిర్వహిస్తుంది, లెజిస్లేచర్ తన బాధ్యత నిర్వహిస్తుంది. వీటి స్ఫూర్తిగా మేము ఈ బిల్లును ప్రవేశపెడుతున్నాం అని చెప్పినని కేంద్ర న్యాయశాఖ మంత్రి పార లోక్సభలో బిల్లు ప్రవేశపెడుతూ చెప్పారు.
అంటే ఇప్పుడు మీరు ఇంకో ప్రశ్న వస్తుంది, అలా జ్యుడిషియరీ ఈ ఈ చీఫ్ జస్టిస్ని ఈ రిక్రూట్మెంట్ ప్యానల్ని తీసేసిన తర్వాత, election commissioner C E C recruit panel తీసేసిన తర్వాత ఇంకా ఎలక్షన్ కమిషన్ ఇంకా ఇంకా జ్యూరి జ్యుడిషియల్ పాత్ర ఏమీ లేదు. ఇంకా ఇంకా ఎగ్జిక్యూటివ్ అలాగే లెజిస్లేటివ్ రెండు కలిసిపోయింది అనుకుంటున్నాను.
ఇందులో ఎవరి పాత్ర లేదు, ప్రభుత్వం పాత్ర తప్ప. ప్రతిపక్ష నాయకుడు నామిని, ఆయన ఓన్లీ ఏకసభ్యుడు.
డిసెంట్
ఇద్దరు సభ్యులు మీకు ప్రభుత్వం నుండి ఉంటారు, అటు ప్రధానమంత్రి కానీ ఇటు కేబినెట్ మంత్రి కానీ. అటువంటప్పుడు మరి ఇంకా వాయిస్ ఏముంది? వాయిస్ లేదు.
ఇంకా డిసెంట్ రికార్డ్ చేయడానికి మనకు వస్తాడు. అంటే ప్రతిపక్ష నాయకుడు తన తన అసమ్మతి రికార్డ్ చేసి బయటకు వచ్చేస్తాడు అంతే.
అది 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 నామమాత్రం, అది నామమాత్రం.
అది అంతే, ఇంకా ఏం ఉపయోగం లేదు.
రెండోది మనం అర్థం చేసుకోవాల్సింది కీలకంగా ఇక్కడ ఉంది. ప్రభుత్వానికి నియమించే అధికారం ఉంది, అట్లాగే తొలగించే అధికారం కూడా ఉంది. కానీ తొలగించే అధికారం ప్రభుత్వానికి లేదు, పార్లమెంట్కు. ఇది కీలకం. అంటే ఒక వ్యక్తిని, నాకు నచ్చిన వ్యక్తిని నేను ఎన్నిక చేసిన తర్వాత, ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదైనా ఇబ్బందికరమైన నిర్ణయాలు చేస్తే, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించలేకపోతే ఆయన్ని తీసే పరిస్థితి వస్తే ఎవరు తీయాలి అన్నది కూడా ఆల్రెడీ నిబంధన ఉంది. ఎవరు తీయగలరు? పార్లమెంట్లో ఉభయ సభల్లోనూ రెండు బై మూడో వంతు మెజారిటీ సభ్యులు అంగీకరిస్తే ఆయన తీయగలరు.
లేకపోతే తీయలేదు. ప్రభుత్వం ఆటోమేటిక్గా తీయలేదు. మరి ఇంత కీలకమైన విషయం రాజ్యాంగంలో పొందుపరిచి చీఫ్ ఎలక్షన్ కమిషనరు కమిషనర్ల అపాయింట్మెంట్లో ఉన్న సందర్భాన్ని గమనం గమనంలో ఉంటుండగానే మరి ఈ రూపంలో బిల్లుని ప్రవేశపెట్టడం, దాన్ని ఆమోదింపజేసుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా.
ఈ లెక్కనే రేపొద్దున్న ప్రభుత్వం ఏదైతే క్యాబినెట్ మంత్రి ప్రధానమంత్రి కలిపి ఒక ఎలక్షన్ కమిషన్ సిఈసి నిర్మించారు నిర్మించారు. వాళ్ళు ఎలక్షన్ సరిగ్గా నిర్వహించలేదు ఎవరో ప్రతిపక్ష ఆరోపించినా కూడా టూ థర్డ్ మెజార్టీ అంటే ఇంకా అది తొలగించే ప్రభుత్వం తలుచుకుంటే తొలగించాలి.
ప్రభుత్వం కూడా తొలగించలేదు
అంటే టూ థర్డ్ మెజార్టీతో అంటే ఉపయోగిస్తాం.
ఉభయ సభల్లో. అది ఇప్పటి వరకు ఉభయ సభల్లో, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికవుతున్న ప్రభుత్వాలు అత్యంత తక్కువ మెజారిటీతో ఎన్నికవుతున్నాయి, అత్యంత తక్కువ ఓటింగ్తో ఎన్నికవుతున్నాయి, యాభై శాతం ఓటింగ్తో ఎన్నికవటం లేదు. అలాగే అత్యధిక మెజారిటీ అని అంటే పార్లమెంట్లో అత్యధిక మెజారిటీ కలిగిన పార్టీలన్నీ కలిసి కూడా చేయొచ్చు, గతంలో చూసాం. కానీ ఇప్పుడు జరుగుతున్నది మీకు ఇంత సీరియస్గా ప్రజాస్వామ్య పద్ధతుల్ని ఈ ప్రభుత్వం పాటించటం లేదు అని అనేక ఘటనలు రుజువు చేస్తున్న సందర్భంలో ఇది కూడా చూడాలి,
అంటే ఇప్పుడు చివరికి ఒక చివరికి ప్రశ్న ఏంటంటే, ఈ యాజ్ ఏ హోల్ మొత్తం అంతా రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఎన్నికలు పూర్తిగా ఈ అధికారులు ఉన్న ప్రభుత్వం తనకు అనుకూలంగా ఎన్నికల ప్రక్రియను మార్చేందుకు కుట్రలో భాగంగా దీన్ని భావించాలా?
మనం భావించాలి. అదే నేను కోరుకుంటుంది. ప్రజలు దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకు అని అంటే రేపు రెండు నెలల్లో మూడు నెలల్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది, భారతదేశానికి ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ప్రపంచంలోనే ప్రభావితం చేసే పరిస్థితి. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు జనాభా లెక్క చూసుకుంటే ప్రపంచంలోనే మొదటి స్థానం.
మొదటి స్థానం.
అలాగే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికవుతున్న ప్రభుత్వం, ప్రజాస్వామ్య పద్ధతి ఉంది. మరి అటువంటిది దీంట్లో అంత కీలకమైన సమయంలో ఈ రోజు బిల్లు తీసుకురావడం అన్నదే తన చెప్పు చేతల్లో ఉండే ఎలక్షన్ కమిషనర్ కానీ కమిషనర్లు కానీ ఉండే వాళ్ళతోటి ఎన్నికల ప్రక్రియకి వెళ్ళాలన్నది తప్ప, లేదంటే చివరి శాస సెషన్ అది, ఫిబ్రవరిలో జరిగే సెషన్ మామూలు సెషన్ అది, ఓటాన్ అకౌంట్ కోసం.
ఎస్ ఎస్
అంటే ఎన్నికైన ప్రభుత్వానికి చివరి parliament సెషన్ అయిన సందర్భంలో ఈ బిల్లు తీసుకొచ్చారు అని అంటే దాని అర్థం అదే, మా చెప్పు చేతుల్లోనే ఎలక్షన్ కమిషన్ కూడా ఉండాలి, ప్రభుత్వం చెప్పినట్టే ఎలక్షన్ కమిషన్ పనిచేయాలి, ప్రభుత్వ చెప్పు చేతుల్లో ఉండాలి, వాళ్ళు స్వతంత్రంగా పనిచేయకూడదు, వాళ్ళు నిష్పాక్షికంగా పనిచేయకూడదు, ప్రజాస్వామ్యయుతంగా పనిచేయకూడదు అనే ఉద్దేశమే ఈ ప్రభుత్వానికి ఉందన్నది నా అభిప్రాయం.
KVVSN Raju గారు ఇంతవరకు మనకి ఈ ఎలక్షన్ కమిషన్ కమిషనర్ నియామకాల మీద ఆ బిల్లులో జరిగిన వాస్తవాలు ఏంటో మనకి సవరంగా వివరించారు. మొత్తం ప్రజాస్వామ్యానికి, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మీద ఒక దాడిగానే మనం భావించాల్సిందిగా ఆయన వివరించారు. వారికి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారం.